నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, నరసింహార్పణం.
గురుగారు, ఆ, మార్గశిర మాసం రాబోతుంది గారు గురుగారు. ఆ రోజు అసలు ఏం చేయాలి? మార్గశిర మాసం యొక్క అసలు విశిష్టత ఏంటి?
ఇక్కడ మాసానాం మార్గశీర్షే అని చెప్పేసి మనకి భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పి ఉన్నాడు. అంటే అన్ని మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసము ఏది అంటే మార్గశిర మాసము. ఎందుకు అంత? మరి కార్తీక మాసం కాదా అంటే కార్తీక మాసం దీక్షలు ప్రారంభించి ఉండి వాటిని సఫలీకృతం చేసుకోవటానికి కార్తీక మాసం పనికొస్తుంది. కానీ మార్గశిర మాసం ఏంటయ్యా అంటే దాన్ని పూర్తి స్థాయిలో సఫలీకృతం చేసేటువంటి మాసము మార్గశిర మాసము. కార్తీక మాసంలో మాలలు వేసుకుంటాము. మార్గశిర మాసం పుష్యమాసం వరకు కూడా దీక్షలో ఉండి మనము దాన్ని నడిపిస్తూ ఉంటాము. అంటే మార్గశిర మాసం మొత్తం కూడా దీక్షతో కొనసాగుతూ ఉంటుంది మనకు నలభై రోజులు కదా.
ఉమ్.
అలా మార్గశిర మాసం అనేది మనకి చక్కటి మాసంగా చెప్పబడుతుంది. మనం చేసేటువంటి దీక్ష భగవంతుడిలో ఐక్యం అయ్యి ఇక జన్మరాహిత్యాన్ని పొందటం కోసంగా మనము చేసే ప్రతిక్రియ కూడాను సఫలీకృతం చేసేది మార్గశిర మాసము. అందుకే మాసానా మార్గశీర్షే అని చెప్పేసి భ కృష్ణ భగవానుడు కూడా చెప్పి ఉన్నాడు. ఈ ఇంకొక అర్థంగా ఏమని చెప్పాలి అంటే మార్గశిర మాసం అనేది భగవంతుడి వైపు ఎలా నడవాలో చూపించేటువంటి మాసము కూడా మార్గశిరము పేరులోనే ఉంది.
ఓకే.
అంటే ఆ మార్గాన్ని ఆ స్వామివారే దగ్గరికి ఎలా చేరాలి అనే మార్గాన్ని చూయించేటువంటి మాసము కూడా మార్గశిర మాసంగా చెప్తూ ఉంటారు. ఇది విష్ణు ఆరాధనకు అత్యంత ప్రీతికరము.
ఓకే.
మనం నిన్నటి వరకు శివుడి కోసం తాపత్రయపడ్డాము.
అవును.
శివుడికి అనేక రకాల మన శక్తి కొలది పూజలు చేశాము. అదే విధముగా శివుడికి ఇక్కడ బిల్వార్చన చేస్తూ ఉన్నాము.
ఉమ్. ఓకే.
విష్ణువు వచ్చారు, ఈయనకి తులసీదళ అర్చన. తులసీ దళాన్ని ఎందుకు పెట్టాలి అంటే ఇక్కడ మళ్ళీ అదే భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది ఏంటంటే పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయశ్చతే, నిష్కల్మషముగా ఎటువంటి కోరిక లేకుండా. ఇది మర్చిపోతున్నాం మనం. భగవంతుడు పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పాడు అని అంటాము, ఏమే భక్త్యా ప్రయశ్చతే అన్న పదాన్ని కూడా వాడతాం, కానీ దాని అర్థాన్ని మర్చిపోతున్నాము. ఎటువంటి కోరిక లేకుండా ఉండవలసిన కోరిక ఒకటే, నన్ను ధర్మ మార్గంలో నడిపించు స్వామి, నన్ను ధర్మ మార్గంలో నడిపించి జన్మరాహిత్యాన్ని పొందేటట్లుగా చేసి నీ దరి చేర్చుకో అనేది ఒక్కటే కోరిక ఉండాలి. అది తప్ప
ఓకే.
భగవంతుడికి లక్ష పుష్పార్చన చేస్తున్నాము, లక్ష మల్లెల అర్చన చేస్తున్నాము, అన్నాభిషేకాలు చేస్తున్నాము, లేకపోతే తులసి అన్నారుగా లక్ష తులసి దళాలతో అర్చన చేస్తున్నాము. ఇవన్నీ చేయడం మంచిదే, కాదు అంటలే, కానీ ఏ కోరిక ఉండొద్దు. సర్వే జనా సుఖినో భవంతు అని కూడా చెప్తూ ఉంటాం కదా మరి మనం. ఆ విధమైనటువంటి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకోవద్దు, మళ్ళీ అది స్వార్థం అవుతుంది.
<chuckles>
అందరం బాగుండాలి, అందరం బాగుండాలి, అప్పుడు మనం కూడా కలుస్తాం. అందరూ బాగుండాలి, త్యాగం అవుతుంది మళ్ళీ. అలా త్యాగబుద్ధితో నిస్వార్థముగా ఉండగలిగేటువంటి మాసమే, అలా ఉండాలి అని చూపించేటువంటి మాసమే మార్గశిర మాసము. కాబట్టి ఎటువంటి కోరిక లేకుండా నీవు విష్ణుమూర్తి అర్చన నువ్వు ఎంత గొప్పగా చేయగలిగితే అంత మంచిది.
ఓకే.
కాబట్టి ఇక్కడ విష్ణు భక్తులు, ముఖ్యంగా విష్ణు భక్తులు అంటే రాముడు భక్తులు కావచ్చు, కృష్ణుడి భక్తులు కావచ్చు, ఎక్కువగా కృష్ణుడికి బాగా చేస్తూ ఉంటారు.
అవును.
అలా కృష్ణుడి భక్తులు కావచ్చు, ఇలా విష్ణు భక్తులు, నరసింహస్వామి భక్తులు, హనుమత్ భక్తులు, ఇలా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ యొక్క భగవత్ నామస్మరణ, లేకపోతే భగవంతుడికి ఆ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరములు, సహస్రనామాలు, ప్రదక్షిణ నమస్కారాలు, అభిషేకాలు, ఇటువంటివి ఎంత చేస్తే అంత ఎక్కువ ఫలితం వస్తుంది. ఇది ఒకటి. ఒక ఉపాసకులు ఉంటారు, హనుమత్ ఉపాసకులు అంటాము, నారసింహస్వామి ఉపాసకులు అని చెప్తూ ఉంటాము. ఇలాంటి ఉపాసకుల దర్శనం చేసుకోవడము, ఉపాసకులతో కలిసి మెలిసి ఉండడము, అంటే వారితో కలిసిమెలిసి అంటే వారి యొక్క సాన్నిధ్యంలో ఉండడం ఎక్కువ శాతం, అలా వారితో ఉన్నటువంటి మంచి విషయాల్ని నేర్చుకోవడము వారితో ఉండి, ఇటువంటివన్నీ కూడాను మంచి ఫలితాలను ఇస్తాయి.
ఓకే.
ఉపాసకుల యొక్క ఆశీర్వచనం భగవత్ ఆశీర్వచనంతో సమానము. ఎందుకు అంటున్నాము అంటే ఈ ఉపాసకులు ఇటువంటి విష్ణుమాసం కాబట్టి ఇది ఈ ఉపాసకులందరూ కూడా ఈ సమయంలో ఈ మాసంలో దీక్షగా వారి యొక్క గురువుగారు ఇచ్చినటువంటి ఉపాసనా దైవానికి సంబంధించినటువంటి బీజాక్షర సహితంగా ఉన్నటువంటి మంత్రాన్ని తదేకంగా చేస్తూ ఉంటారు. అదే ధ్యాసలో ఉంటారు. వారి పనులు వారు చేసుకుంటూ ఎక్కువగా ఆ యొక్క గురువుగారు ఇచ్చినటువంటి ఆ దైవం ధ్యాసలో ఉంటారు, ఆ ఉపాసనా ధ్యాసలో ఉంటారు. కాబట్టి అటువంటి ఉపాసకుల యొక్క దర్శనము కానీ, వారి యొక్క చేతి మించి ఇచ్చేటువంటి తీర్థము కానీ, వారి యొక్క ఆశీర్వచనం కానీ, వారి సాన్నిధ్యంలో తిరగటం కానీ ఎంతైనా మంచిది.
ఓకే. విష్ణుమూర్తిని మనం ఆరాధించేటప్పుడు ఎలాంటి మంత్రాన్ని జపించాలంటారు గురుగారు?
విష్ణు ఓం నమో నారాయణాయ ఆ ఒక్క మంత్రం చాలు.
ఓకే.
లేదంటే తారక మంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇలా రామ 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 శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఇలా ఏ మంత్రాన్ని విష్ణువుకు సంబంధించి నువ్వు ఏ చిన్న మంత్రాన్ని తీసుకొని చేసినా చక్కటి సత్ఫలితాన్ని భగవంతుడు అందిస్తాడు.
ఓకే.
కాబట్టి ఇక్కడ మంత్రము అంటే మళ్ళా మూలమంత్రాలు ఉంటాయి, బీజాక్షర సహితంగా చేసేటువంటి మంత్రాలు ఉంటాయి. ఉప అంటే గురుముఖంగా చెప్పుకోకుండా ఉన్నటువంటి బీజాక్షరాలు చేయటానికి అర్హత ఎవరికీ లేదు. బ్రాహ్మలకు కావచ్చు, పామరులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, సామాన్యులకైనా సరే బ్రాహ్మలకైనా సరే గురుముఖతగా బీజాక్షరాలు దీక్షగా తీసుకోకుండా వాటిని నేను చేస్తాను అంటే దోషరహితంగా ఉంటుంది. దోషాలు చాలా దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఆ పలికే విధానాన్ని గురువుగారు చెప్తారు. ఓం క్షౌం అనాలి. ఆ క్షౌం అనేది గట్టిగా పలకకుండా ఓం క్షౌం అన్నాం అనుకోండి, ఆ విధానము అనుదాత్త ఉదాత్తాల విధానము సరళి విధానాల్లో ఏమైనా తేడా వస్తే అక్షర దోషం ఏర్పడి ఆ యొక్క దేవత అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురవుతాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉపదేశాన్ని ఉండాలి. అలా ఉపదేశం తీసుకోలేని వారు తారక మంత్రాన్ని చేసుకుంటూ ఆ యొక్క భగవద్ధ్యాసలో గడుపుతూ, ఇందాక నేను చెప్పాను స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవడము, స్వామివారికి ప్రదక్షిణ నమస్కారాలు చేయడం, ఇటువంటివన్నీ కూడాను చేసుకుని చేసిన భగవత్ అనుగ్రహం ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
అవును. ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
మంచిదండి. నరసింహార్పణం.